Paduta teeyaga చల్లగా.
స్వాగతం పవన్ కుమార్. మంచి పాట, samavedam వారి రచన, hamsalekha సంగీతం, బాలుడు పాడిన పాట, Sri Manjunatha సినిమా నుంచి Ee Paadam పుణ్యపాదం.
Ee Paadam పుణ్యపాదం, Ee Paadam దివ్యపాదం, Ee Paadam పుణ్యపాదం, Ee Paadam దివ్యపాదం. ప్రణవమూలనాదం ప్రథమలోకపాదం, ప్రణతులే చేయలేని ఈ కరమేల ఈ కరమేల Ee Paadam పుణ్యపాదం, ధరనేలే ధర్మపాదం. భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, ఆ భక్త శిరియాళు నేలిన ప్రేమ పాదం, బ్రహ్మ విష్ణులే భజించే ఆది పాదమనాది పాదం, బ్రహ్మ విష్ణులే భజించే ఆది పాదమనాది పాదం. అన్నదాత విశ్వనాథ, అన్నదాత విశ్వనాథుడే లీలా వినోదిగా నన్నేలగా దిగిరాగా అయ్యో చీపుమ్మంటినే పాపినైతినే. Ee Paadam పుణ్యపాదం, Ee Paadam ధన్యపాదం, సకల ప్రాణపాదం సర్వమోక్షపాదం, తెలుసుకోలేని నాయి తెలివేల ఈ తనువేల Ee Paadam పుణ్యపాదం, Ee Paadam దివ్యపాదం.
ఈ పాట రాసింది samavedam గారు, నా సమకాలికుడు ఆయన. నేను samavedam గారు, అశోక్ తేజ గారు ఒకేసారి వచ్చాం సినిమా రంగంలోకి. అన్నమయ్య గారు బ్రహ్మ కడిగిన పాదం అని రాసిన, samavedam గారు Ee Paadam పుణ్యపాదం అని రాసినా కూడా ఆ పాదాలను నుతించిన, ఆ పాదాల మహిమను స్తుతించిన పెదాలు ధన్యం. బాలుగారి పెదాలు ధన్యమైపోయాయి. ఆ పాట నువ్వు ఒక్కసారి ఇక్కడ నుతించినందుకు నీ జన్మ కూడా ధన్యం.
చాలా చక్కగా పాడావు. ఇది బాగా అనుభవం ఉన్నవాళ్ళు పాడవలసిన పాట. నీ పరిమాణంలో నీకున్నటువంటి పరిధిలో అద్భుతంగా పాడావు. నీ వయసులో ఈ పాట నేను పాడుంటే ఇలా పాడలేను నేను. నలభై సంవత్సరాల తర్వాత పాడిన పాట. మైక్ సెన్స్ స్టేజ్లో పాడుతున్నప్పుడు కూడా భక్త సిరియ భ అన్నప్పుడు కొట్టేస్తుంది. అందరికీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, ముఖ్యంగా భ భ భ భ వచ్చినప్పుడు ఛ ఇవన్నీ కూడా మైక్కి ఇబ్బంది పెడితే కొంచెం సైడ్ పెట్టుకోండి, ఇలా స్లైట్లీ టు your side, మీకు ప్రజెన్స్ పోదు. భ భక్ భక్త సిరియాళుడేలిన దివ్యపాదం, భక్త ఇక్కడ భక్త ఇక్కడ మాత్రం flop, slightly to the side, it will be okay. మిగతా మీ ప్రొనౌన్సియేషన్ బాగుంది, సింగింగ్ బాగుంది. ఒక చిన్న ఎమోషన్ ఒక్క ప్లేస్లో మాత్రం చెప్తాను, అది it needs little more emotion there. చరణం అంతా అయిపోయిన తర్వాత పల్లవి వస్తుంది కదా, ఒక్కొక్క మొదటి చరణం అందని అనాథనైతి మంజునాథ, వినండి మ్యూజిక్, అది కరెక్ట్గా అది టెంపోలో ఉంటుంది. అది అయిన తర్వాత కరెక్ట్గా సమంలోనే తీసుకోవాలి మీరు. ఇప్పుడు మీరు కంఫర్టబుల్గా వచ్చారు, వాళ్ళు ఫాలో అయిపోయారు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది అయిన తర్వాత Ee Paadam పుణ్యపాదం ధరనేలే ధర్మపాదం ప్రణయమూల పాదం ప్రళయనాట్య పాదం ప్రణతులే చేయలేని ఈ శిరమేలా ఈ బ్రతుకేలా. ఆ ఈ శిరమేలా ఈ బ్రతుకేలా అన్నది it is almost anguish. That దేవుడు నా ఇంటికి వచ్చాడయ్యా, నా భార్య కనపడ్డాడు, నేను లేను చండాలుణ్ణి, ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడ ఆయన పాదం పడిందా అని వెతుక్కుంటూ ఉంటాడు. అది ఎక్స్టసీ ఫర్ ఏ భక్త. ఒక నాస్తికుడుగా ఉన్నవాడు ఆస్తికుడైన తర్వాత ఆయన ఇంటికి వచ్చి వెళ్ళిపోయాడు, నేను లేను, నా భార్య చేసిన పుణ్యం అంటే ఆవిడ కనపడ్డాడని. ప్రణతులే చేయలేని ఈ శిరమేలా ఈ బ్రతుకేలా Ee Paadam. దీనికి చాలా అనుభవం కావాలి, కాదని నేను అంటలేదు. ఎందుకు ఇది ఎక్కువ చెప్తున్నానంటే నువ్వు నెక్స్ట్ టైం పాడుతున్నప్పుడు ప్రయత్నిస్తావు. శభాష్, అంతే, చెప్పక్కర్లేదు, ఎందుకంటే చాలా బాగా పాడావు.
Thank you so much.
Thank you.
Paduta teeyaga చల్లగా.